Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో ఈవినింగ్ వచ్చేసి కర్నూలు నుంచి వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఫుల్ కస్టమర్లు అయితే ఉన్నారు. సో వాళ్ళకి కొంతమంది వర్క్ కోసం వచ్చారు, కంప్యూటర్ వర్క్ వేయించుకోవాలని. ఇంకొంతమంది వచ్చేసి టైలరింగ్ మేము చేస్తామక్క ఇక్కడ అని చెప్పేసి వచ్చారు. ఇంకొంతమంది వచ్చేసి బుకింగ్ చేసుకోవడానికి వచ్చారనమాట బ్లౌజెస్. సో మీకు విషయం చెప్దాం అనుకుంటున్నాను. నందికొట్కూరులో లోకల్లో ఎవరైనా మన షాప్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే కనుక షాప్లో వర్క్ చేయడానికి వర్కర్ అయితే కావాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ నంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఒకసారి షాప్ దగ్గరకు వచ్చి కలవండి, ఓకేనా? సో సాయంత్రం పూట చాలా బిజీగా ఉంటుందండి షాప్లో. సో ఈవినింగ్ టైము అందరూ వెళ్ళిపోతారు కాబట్టి నేను ప్రజెంట్ ఒక్కదాన్నే ఉన్నాను. ఇంతసేపు మా హస్బెండ్ ఉండే చూసారు కదా ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో. సో ఇంకా తనకు తన ఫ్రెండ్స్ మీట్ అయ్యే టైం అయిందనమాట. ఈవినింగ్ రోజు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని మీట్ అవుతాడనమాట. సో వాళ్ళందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి కూర్చొని అందరు కలిసి వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసినటువంటి పనులు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూ కూర్చొని మాట్లాడుకుంటారనమాట. అక్కడికి వాళ్ళకు ఒక ఆనందం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళందరినీ పంపించేసిన తర్వాత కంప్యూటర్ మిషన్లో రెండు మిషన్స్లోనూ బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా రెండు మూడు తారీఖుల వరకు ఉండేటటువంటి బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఆ ముహూర్తానికి కొన్ని పెళ్ళిళ్ళు అవి బుక్ అయ్యాయి అనమాట. అవి ఇచ్చేసామంటే కనుక ఇంకా నెక్స్ట్ ముహూర్తానికి మళ్ళీ బుకింగ్స్ అన్నవి అవుతాయన్నమాట. సో ఇంతలోపు కస్టమరు క్రిస్టల్స్ కోసం వచ్చారండి. ఇవి చాలా షైనింగ్గా ఉంటాయి, క్వాలిటీ అయితే అవసరం అని చెప్తాను నేను. సూపర్ క్వాలిటీ ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి మనము బీడ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి క్రిస్టల్స్ అనమాట. కలర్ అన్నది అసలు షేడ్ అవ్వదు. అలాగే మనం ఎంత యూస్ చేసినా కూడా కలర్ పోదు, క్వాలిటీ తగ్గదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో తను వచ్చేసి ఎన్ని కావాలి నాకు అని చెప్పేసి అంటే ఒక్కొక్క హ్యాండ్కి థర్టీ పడతాయిరా అని చెప్పేసి అంటే అయితే కౌంట్ చేసి ఎన్ని వస్తాను వేయండి అక్క అని చెప్పేసి అనింది. అందుకే ఇక్కడ నేను కౌంటింగ్ అన్నది చేస్తూ ఉన్నాను అనమాట. సో సిక్స్టీ ఉన్నాయంటే కనుక రెండు చేతులకు సరిపోతాయండి మోస్ట్లీ. కొంచెం పెద్ద హ్యాండ్ లావుగా ఉన్నారు అంటే కనుక థర్టీ పడతాయి, కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ పడతాయి. సో హాఫ్ ఇంచ్కి ఒకటిలాగా పెట్టుకుంటే మనకి సరిపోతుంది అనమాట. అవి హాఫ్ ఇంచుకు కూడా ఇంకా కొంచెం దగ్గరే పెడతాం. హాఫ్ ఇంచ్ కోట అంటే అన్నీ కూడా పట్టవు, హాఫ్ ఇంచ్ కన్నా ఇంకా కొంచెం దగ్గర పెట్టుకోవాలి. సో మనకి హ్యాండ్కి ఎప్పుడైతే లుక్ రావాలో ఆ లుక్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. సో మనం వేసుకునే దానికి పైన వచ్చేసి షుగర్ బీడ్స్ కూడా వేసుకోవాలి. షుగర్ బీడ్స్ వేసి ఈ బీడ్స్ వేయటం వల్ల బ్లౌజ్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో నేను ఒక బ్లౌజ్ అయితే వేపించింది ఒకటి చూపిస్తానులేండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడే ఇంటికి వచ్చిన. ఈరోజు రొట్టెలు చేసుకొని ఏమన్నా కూరగాయ చేసుకోవాలనుకుంటున్నా. ఏం లేదు ఫుడ్, పొద్దున ఏం చేయాలన్నమాట. ఈరోజు కర్నూలు పోతున్నా అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే క్యాష్ ఈరోజు బిజినెస్ జరిగినట్టు అమౌంట్ అనమాట. ఈరోజు జరిగిన వ్యాపారం అనమాట. నేను ఇది తెప్పించానండి, అగారా కంపెనీది మిక్సర్ జార్స్ తెప్పించుకున్నాను. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఎందుకు తెప్పించుకున్నా అనేది. నేను మొన్న దానికి వెళ్ళి పీమార్ట్కి వెళ్ళి అతిరాంగా అన్నీ తెచ్చుకున్నానా తిందామని చెప్పేసి, జ్యూస్ తాగాల రోజని. అది తెచ్చుకున్న నెక్స్ట్ డేనే జ్యూసర్ చెడిపోయింది నాది, పని చేస్తలేదు. సరే ఇంక మిక్సీ గిన్నె ఎట్లా తీసుకోవాలి కదా, దాని బదులు ఇది తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం కొంచెం ఐటమ్సే ఎక్కువ నేను మిక్సీకి వేస్తుంటాను అనమాట, పెద్ద పెద్దవి చాలా తక్కువ వేస్తాను. ఇదైతే కనుక కొద్దిగా అయినా పడుతుంది. అదే పెద్ద మిక్సీ గిన్నెలు అనుకోండి, కొంచెం వేసినామంటే వడకలు వడకలు వస్తుంది, స్మూత్గా రాదా, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా వంట చేసుకోవాలి, రొట్టెలు చేసుకొని రొట్టెలలోకి ఏమైనా చేసుకోవాలా. సో కూరగాయలు అయితే ఏం లేవు ప్రజెంట్, ఆనియన్స్ తప్ప ఏమీ లేవు. ఆనియన్స్ ఉన్నాయి, ఆలు ఉన్నాయి, టమోటా ఉంది. సో ఈ మూడిట్లలో ఏదో ఒకటి కలిపి చేసుకొని రొట్టె చేసుకొని తినాలా. సో తర్వాత వచ్చేసి జాక్కి పెట్టాలా. మా అమ్మని చూపిస్తాను చూడండి. సో పొద్దున పూజ చేసి వెళ్ళాను కదా, సాయంత్రం వచ్చి మళ్ళీ అమ్మకి పూజ చేసుకొని షాప్కి వెళ్ళాను అనమాట. దీపారాధన చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, నాకైతే భలే ఇష్టం. నిన్న పెట్టానండి నేను అమ్మకి యాపాకు, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, అసలు వాడిపోలేదు ఇంకా, చాలా బాగుందన్నమాట. అయితే తెప్పించాను, ఇది చూడాలి ఎట్లుంటుందో ఏమో. మొన్న ట్రైపాడ్స్ రెండు ఆర్డర్ పెట్టానా, ఆర్డర్ పెట్టేసరికి పెద్దది ఒకటి పెట్టాను, చిన్నది ఒకటి పెట్టాను. ఇది వచ్చేసి పోయింది, ఇది రాలేదు అసలు నాకు పెద్ద ట్రైప్యాడ్కి, మళ్ళీ అదొక లాస్. అసలు ఈ నెలలో మొత్తం నష్టాలే నష్టాలే నష్టాలే, ఏమన్నా నష్టాలు వస్తున్నాయా. సో ఇవి వచ్చేసి ఈరోజు అమౌంట్ అమ్మ దగ్గర పెడదాం. నేను మోస్ట్లీ బా ఎక్కువ శాతం వచ్చిన డబ్బుల్ని నేను ఇలా అమ్మ దగ్గర పెట్టేస్తాను అనమాట, అమ్మ పాదాల దగ్గర పెట్టేస్తాను, కామాక్షి అమ్మ దగ్గర పెట్టేస్తాను అనమాట.
వెతకంగా గుడ్లు కూడా దొరికాయండి. ఆనియన్స్ అలాగే ఎగ్స్ ఉంటే ఇంకా ఎగ్ బుర్జీ చేశాననమాట. ఇప్పుడు ప్రజెంట్ ఫాస్ట్‌గా అయ్యేది అదే. అందులోనూ రొట్టెలోకి కాంబినేషన్ బావుంటది. పులుసు కన్నా కూడా. ఇంకా కొంచెం నిన్నటిది పచ్చిమిరపకాయల చట్నీ ఉంది. అలాగే ఆలు ఫ్రై కూడా ఉన్నింది. సో, సరిపోతుందిలే అని చెప్పేసి చేశాను. రొట్టెలు చూసారా? నా రొట్టెలు ఎంత మె మల్లె పువ్వుల్లాగా ఉన్నాయో. అస్సలు నాకు ఎంత బాగా నచ్చినాయో. ఆమె మొన్న ఎవరో వచ్చిందండి, నేను రొట్టెలు చేస్తానని చెప్పేసి ఆమెను పిలిచి రొట్టెలు చేపిస్తే, ఆ రొట్టెల్ని అస్సలు తినబుద్ధి కూడా కాలేదు నాకైతే. అమ్మో! అసలా మనం ఒకదానికి అలవాటయినామంటే గనక ఇంకా తినలేమండి. ఇంకొకటేంటంటే ఇంగా వాళ్ళతో చేపించుకున్నా, కొనుక్కొచ్చుకొని తిన్నా ఒకటే ఉంది. సో, కాబట్టి మనం కొనుక్కొచ్చుకొని తిన్నా సరిపోతుంది కదా అనిపించిందనమాట నాకైతే. సో, పచ్చిమిరపకాయల చట్నీ కొద్దిగా ఉన్నింది. ఈ చట్నీ తింటూ ఉంటే నాకు గొంతులో కొంచెం పచ్చిమిరపకాయల తొప్ప ఏదో ఇరుక్కున్నట్టుగా అయింది. సో, అది మన చాపగద తింటుంటే ముళ్ళు ఇరుక్కున్నట్టు అయిపోయింది. అది ఎంత మింగినా వెళ్ళట్లేదు. మనం ఏదైనా మింగేటప్పుడు కుచ్చుకుంటుందనమాట. మా అమ్మ వాళ్ళకి చెప్తే, "అన్నీ నీకే జరుగుతాయి కదనే తల్లి" అని చెప్పేసి నవ్వుతున్నారనమాట వాళ్ళు.
ఆహ్, సో, ఒక్కోసారి నాకట్లా ఫిష్ ఇరుక్కొని చాలా ఇబ్బంది పడ్డాను. ఫిష్ ముళ్ళు ఇరుక్కొని. సో, అందుకు మా వాళ్ళు నవ్వుతున్నారనమాట. సో, ఇంకా టీవీ సీరియల్స్ చూస్తూ తినడం ఎంజాయ్ చేస్తున్నామనమాట. సో, వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా నైట్ ఏదో ఒకటి చేసుకొని తినేదుంటుందనమాట. ఉదయం నేను వెళ్ళేటప్పుడు ఏదైనా చేశాను అంటే గనక రైసో, రొట్టెలో చేస్తాను. ఏమీ చేయలేదంటే గనక వచ్చిన తర్వాత అన్నీ చేసుకోవాల్సిందే తప్పదు. సో, ఇలా వేడి వేడి రొట్టెలు మనం చేసుకొని తింటూ ఉంటే ఆ ఆనందమే వేరుగా ఉంటదనమాట. నాకైతే గనక బయట తీసుకొచ్చిన రొట్టెలు తినాలన్నా తినబుద్ధి కాదండి. అవి తొందరగా కాలవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని చెప్పేసి పెద్దగా తినబుద్ధి కాదు. ఇంకా తిన్న తర్వాత మీకిది చూపిస్తున్నాను. అగారో కంపెనీ మిక్సర్ జ జార్ అనమాట ఇది. సో, మనం జ్యూస్‌లు చేసుకోవచ్చు. అలాగే మనం అన్ని రకాలవి గ్రైండ్ చేసుకోవచ్చనమాట. ఇందులో ఇడ్లీ బ్యాటర్ కూడా వేసుకోవచ్చు. దోస బ్యాటర్ వేసుకోవచ్చు. సో, కాకపోతే ఏంటంటే ఇది జ్యూస్‌లకి బావుంటదని తెప్పించుకున్నా నేను. నాకు పెద్దదుంది మిక్సీ. దానిలో ఉండేటటువంటి చిన్న జారు చెడిపోయిందనమాట. సో, నేను ఆ చిన్న జార్ తెప్పించుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఇది తెప్పించుకున్నా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇది తెప్పించుకోవాలని. సో, దీనికొచ్చేసి ఇలా ఒకటి హోల్ ఉండేటటువంటి మూత ఇచ్చారండి. దానికి మళ్ళీ ఒక రబ్బర్ కూడా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇదొచ్చేసి ఎక్స్‌ట్రా అనమాట. హోల్స్ ఉండేది ఏదైనా మనం పొళ్ళ లాంటివి గనక చేసి పెట్టుకున్నామంటే దీనికి మూత పెట్టేసేసి అలాగే పెట్టి మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. ఇదొచ్చేసి నా చిన్న జార్ అండి. ఇందులో మనము పొళ్ళు, తర్వాత జ్యూస్‌లు ఏదైనా బావుంటది. సో, ఇది మామూలుగా నార్మల్‌గా అయితే నేను ఇట్లా సింగిల్ ఉండేది ఒకటి తీసుకోవాలని అయితే అనుకున్న చాలా రోజుల కిందట. అది సింగిల్ వచ్చేసి థౌసండ్ రూపీస్ ఉన్నిందనమాట. ఇది వచ్చేసి మనకి త్రీ జార్స్ వస్తాయి. అలాగే మనకొచ్చేసి ఆహ్, ఎంతంటే నైన్టీన్ నైంటీ నైన్ అనుకుంటా. సో, ఇంకా గ్రేప్స్ ఉన్నాయి ఇంట్లో, సరే టెస్ట్ చేద్దాము అని చెప్పేసి గ్రేప్స్ జ్యూస్ అయితే చేద్దామని ఫస్ట్ చిన్న జార్‌లో అయితే వేస్తున్నాననమాట. ఇప్పుడు మంచిగా గ్రేప్స్ సీజన్ అండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. చాలా స్వీట్‌గా ఉంటాయి. సో, కాబట్టి ఇప్పుడు ఎక్కువ మనం ఏదైతే సీజనల్ ఫ్రూట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్కువ మనం తిన్నట్లయితే గనక హెల్త్‌కి చాలా మంచిది. సో, కాబట్టి మీరు కూడా ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ వచ్చేసి గ్రేప్స్, వాటర్ మిలను, అలాగే కర్బూజా ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో, ఖచ్చితంగా తెచ్చుకొని తినండి. సో, మిక్సీ వేసేటప్పుడు మనం ఇలా పట్టుకొని వేసే అలవాటు కదా! సో, నాకు అదే అలవాటు అయిపోయిందనమాట. అలాగే పట్టుకున్నాను. పడిపోతుందేమో మూత అన్నట్టుగా. ఇది అలా పట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఇలా పెట్టేసి హ్యాపీగా మన పని మనం చేసుకోవచ్చు. అది అయిన తర్వాత మళ్ళీ చూసి స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ అయితే కాదు. బట్ ఏంటంటే మనం మిక్సీ దగ్గరే ఉండాల్సిన అవసరం లేదనమాట. మనం ఇలా పెట్టేసుకోవచ్చు. నేను మూత సరిగ్గా పెట్టనందుకు ఏమైందంటే కిందికి లీక్ అయిపోయింది చూసారా?
సో, మూత సరింగా పెట్టకుంటే గనక కిందికి లీకే అందులో ఉండే జ్యూస్ అంతా కూడా కిందికొచ్చేస్తుంది. సో, ఫస్ట్ టైమ్ అనమాట నేను టెస్ట్ చేసింది. ఎందుకబ్బా కారుతుంది, ఇది పని చేయదేమో, ఇంకా కిందికి లీక్ అయిపోయింది కదా అని చెప్పేసి అనుకున్నా. సో, తర్వాత మళ్ళీ నీట్‌గా తుడిస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే, నేను మూత సరిగ్గా పెట్టలేను. అందులోనూ ఇది మనం ఉల్టా పెడతాం కదండీ! అందువల్ల మనం మూత సరిగ్గా పెట్టలేదంటే మొత్తం కింద కారిపోతది. నేను తర్వాత చెక్ చేసుకుంటే ఏం ప్రాబ్లమ్ లేదు. మనం ఈ మూతలు మాత్రం గట్టిగా పెట్టుకొని తర్వాత ఇందులో పెట్టి తిప్పుకుంటే పర్ఫెక్ట్‌గా వస్తదనమాట. అదే విషయాన్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే అలా ట్రై చేశాను. ఏ ప్రాబ్లమ్ రాలేదనమాట. పర్ఫెక్ట్‌గానే వర్క్ అయింది. సో, కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలంటే మంచి ఆఫర్‌లో అగారో కంపెనీ ఉంది, తీసుకోండి. దీంతో పాటు ఓవెన్ కూడా తీసుకున్నాను. నేను ఎయిటీన్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్‌కే తీసుకున్నాను. అది కూడా చాలా బాగుంది. సో, జ్యూస్ అయితే అల్టిమేట్‌గా వచ్చిందనమాట. నేను ఇందులో ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ గ్రేప్స్ మాత్రమే వేశాను. సో, మనం ఇంకా కొంచెం షుగర్ లేదంటే పాలు ఇలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సో, ఈ వీడియో ఎలా ఉంది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, కొంచెం కొంచెం అలా పీసెస్ తగులుతూ ఉన్నాయన్నమాట. అదే మీకు చూపిస్తున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.